Welcome to NSTV. నా పేరు శ్రీదేవి. ముందుగా బులెటిన్లోని ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా రామకృష్ణపూర్లోని శ్రీ విజయ గణపతి దేవాలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని పూజా కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నారు. కుటుంబ సమేతంగా విచ్చేసి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో 25 జంటలతో సత్యనారాయణ వ్రత పూజా కార్యక్రమాన్ని ఆలయ పూజారి రాజేందర్, కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో నిర్వహించారు.
కార్తీక మాసమును పురస్కరించుకొని ఈ మాసము కార్తీక మాసము చాలా విశిష్టమైనటువంటిది. ఈరోజు విజయ గణపతి దేవాలయ ప్రాంగణంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా 25 జంటలచే సామూహిక సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాలు ఏర్పాటు చేయడమైనది. ఈ వ్రతంలో కూర్చొని దంపతులు సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని ఆచరించుకొని సత్యనారాయణ స్వామి యొక్క కృపకు అనుగ్రహమునకు పాత్రులు కాగలరు. మరి ఈరోజు ఉదయము సాయంత్రము మన దేవాలయ ప్రాంగణంలో భక్తులు మాతలు వచ్చి భక్తులు దీపాలు వెలిగించుకొని ఆ విజయ గణపతి స్వామి వారిని దర్శించుకుంటారు. చాలా విశిష్టమైనటువంటి మాసం.